Hi A P. Chandrababu Naidu గారు చేసిన తప్పులు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి డిఎస్సి ప్రకటిస్తూ సంతకం చేయడం చంద్రబాబు గారు చేసిన మొదటి తప్పు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తూ సంతకం చేయడం చంద్రబాబు గారు చేసిన రెండవ తప్పు. అవ్వాతాతల ఆనందం కోసం మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచుతూ సంతకం చేయడం మూడవ తప్పు. ఆగిపోయిన అన్నా క్యాంటీన్స్ని తిరిగి మళ్లీ ప్రారంభించి ఆకలితో ఉన్నవారికి కడుపు నింపాలి అనుకోవడం ఇంకా పెద్ద నాలుగవ తప్పు. యువత ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలి, వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా మార్చాలి అని స్కిల్ సెన్సెస్ను మొదలు పెట్టడానికి సంతకం పెట్టడం అతిపెద్ద ఐదవ తప్పు. ఇవన్నీ తప్పుల కిందకి వస్తాయి అంటే ముందు ముందు చంద్రబాబు గారు ఇంకా ఇంకా ఇలాంటి తప్పులు చేస్తూనే ఉంటారు. ఎందుకు సార్ ఇంకా జనాలను భ్రమల్లోకి నెట్టడానికి చూస్తారు? ఆంధ్రప్రదేశ్ అంటే చెప్పుకునేకే ఒక గర్వం ఉండేది, కానీ దాన్ని అప్పుల ప్రదేశ్గా మార్చేశారు. రాజధాని లేని రాష్ట్రంగా నిలబెట్టారు. ఇంకా ఏమి చేయాలనుకుంటున్నారు? ఒక కుటుంబ యజమాని కరెక్ట్గా లేకుండా వ్యసనాలకు బానిసై ఆ కుటుంబాన్ని, కుటుంబ సభ్యులను ఎలా అయితే అల్లకల్లోలం చేసి కుటుంబాన్ని అస్తవ్యస్తం చేస్తారో ఆంధ్ర ఇప్పుడు అలానే ఉంది. బాధ్యత గల ఒక మంచి కుటుంబ యజమాని ఒడిదుడుకులలో ఉన్న తన కుటుంబాన్ని ఎలా అయితే నిలబెట్టి దారిలో పెట్టుకోవాలి అనుకుంటాడో అదే బాధ్యతతో ఆంధ్ర నా కుటుంబం, ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు అనుకుని అన్ని అవమానాలని, ఎదురు దెబ్బలని ఎదుర్కొని తన ఆంధ్రప్రదేశ్ కుటుంబ బాధ్యతలు స్వీకరించారు చంద్రబాబు గారు. చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా ఇన్ని అవమానాలు ఎదుర్కొని ఇంత పోరాటం చేసి గెలిచింది ఆయన కోసం కాదు, అలమటిస్తున్న ఆంధ్ర ప్రజల కోసం. ఇంకా అర్థం చేసుకోలేదంటే అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. Errajanda media, thank you.